Sri Mad Bhagavatam పిల్లల కథలు. పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోతున్నది స్కంధం ఒకటి, అధ్యాయం పన్నెండు, శీర్షిక భీష్ముడి ఉత్తమ గీతోపదేశం. అరణ్యపు శయనములో భీష్ముడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది, పాండవులు విజయం సాధించారు. కానీ ఓ గొప్ప వృద్ధుడు గడ్డిని తలపించే శయనంలో ఉన్నాడు. అతడే భీష్మ పితామహుడు. అతడు యుద్ధంలో పడిపోతేను కూడా ఇచ్చిన మాటకు నిబద్ధతతో చివరి శ్వాస వరకు జీవించాడు. ఆయన చివరగా మాట్లాడాలనుకున్నది ధర్మాన్ని గురించి. కృష్ణుడు ఉపదేశానికి సమర్పితుడైన శ్రోత. పిల్లలు, భీష్ముడు చివరగా తన ముక్తి సమయాన్ని ఎదురు చూస్తున్నాడు. అప్పుడే పాండవులు శ్రీకృష్ణుడు ఆయన వద్దకు వచ్చారు. కృష్ణుడు నిశ్చలంగా గౌరవంగా కూర్చుని భీష్ముని ఉత్తమ బోధన వినడానికి సిద్ధమయ్యాడు. ఈ విజ్ఞాన వేదికలో కృష్ణుడే శ్రోత, భీష్ముడే ఉపాధ్యాయుడు. భీష్ముని ధర్మ బోధన. భీష్ముడు చెప్పాడు, పిల్లలు, ఈ లోకంలో ధర్మమే మానవుడికి రక్షణ. రాజులు ధర్మబద్ధంగా పాలించాలి. మనసు, వాక్యం, శరీరం మూడింట్లోనూ నిజాయితీ ఉండాలి. ఆయన అందరికీ కళ్యాణమైన జీవితం కోసం సప్త ధర్మాలు, జీవన మార్గాలు, కుటుంబ బాధ్యతలు చాలా వివరంగా బోధించాడు.
భగవంతుని పైన విశ్వాసమే గమ్యం. తన చివరి ఉపదేశంలో భీష్ముడు అన్నాడు, నన్ను శయనిస్తున్న ఈ గట్టిని క్షమించు దేవా, నీ దర్శనంతోనే నాకు ముక్తి సిద్ధించాలి. భగవంతుడిపై అపారమైన ప్రేమతో భక్తి, ధైర్యం, ధర్మం కలిసిన భీష్ముని జీవితం అందరికీ ఆచరణీయ మార్గంగా మారింది. శ్రీకృష్ణుడు స్వయంగా నవ్వుతూ ఆశీర్వదిస్తూ చూశాడు. నీ జీవితం ధర్మానికి అంకితం అయింది పితామహ. కథలో బోధన ఈ అధ్యాయం మనకు చెబుతుంది. వృద్ధుల జ్ఞానం మనకు మార్గదర్శకం, ధర్మం మనకు శాశ్వత రక్షణ. కష్టకాలంలో కూడా నిజాయితీని వదలకూడదు. భగవంతుడిపై నమ్మకం ఉంచిన వాడు ఎప్పటికీ భయపడడు. పిల్లలకి ప్రశ్నలు. భీష్ముడు ఎక్కడ శయనించేవాడు? ఎందుకు? శ్రీకృష్ణుడు ఎందుకు భీష్ముని మాటలు శ్రద్ధగా విన్నాడు? భీష్ముడు ఏమి బోధించాడు? ఈ అధ్యాయం మనకి ఏం నేర్పుతుంది? వృద్ధుల మాటలు ముత్యాలాంటి శబ్దాలు మనం వినాలి. ధర్మాన్ని గౌరవించిన వారికి భగవంతుడే రక్షణ. చివరి శ్వాసలో కూడా సత్యాన్ని పాఠంగా చెప్పడం గొప్పతనం. మనం కూడా నిత్యం ధర్మబద్ధంగా జీవించాలి.